బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ వెలసాయి అంట. వెలిసాయా? ఆ వెలిసాయి. మరి ఢిల్లీలో ఎర్రకోట వెలిసింది, మరి హైదరాబాద్ లో చార్మినార్ వెలిసింది. మరి అవసరమైతే ఈ ఢిల్లీ, బెంగళూరు ఈ ఏరియాల అంతటా సముద్రం కూడా వెలిసిద్ది. హండ్రెడ్ పర్సెంట్ వెలిసిద్ది. మా గురుగారు వెలిసిద్ది అంటే వెలిసిద్ది అంతే. ఎప్పుడో మహా సంవత్సరం అదేంటి స్వతంత్రం రాకముందే మహామహానగరాలుగా వెలసినాయి అంట. వాటిని ఎవరు నిర్మించలేదట. అక్కడ బిల్డింగులు వెలిసాయి, అక్కడ ఉన్నటువంటి కంపెనీలు వెలిసాయి, అన్నీ వెలిసినాయి అనండి. ఎవరో తయారు చేసింది ఏమి లేదు. ఎలా అంటే మా గురువు గారు ఏం చెప్పారో అదే వాస్తవం. పాప మా గురువు గారి ఫ్రస్ట్రేషన్ అలా ఉంది, అర్థం చేసుకోండి. మా గురువు గారు అల్జీమర్ వ్యాధితో బాధపడుతున్నారు. మా గురువు గారికి అసలే అనారోగ్యంతో బాధపడేది కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి మా గురువు గారికి సీట్ ఇవ్వకుండా, అనౌన్స్మెంట్ చేయకుండా ఇబ్బంది పెడుతున్నాడు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు ఇదేమన్నా న్యాయమా? మా గురువు గారిని ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్టేనా? మా kodali nani గారికి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి నీకు మీ అయ్యి పక్కన విగ్రహాలు పెట్టేస్తానంటున్నాడు. కాస్త చూడవయ్యా, మా గురువు గారి మీద కాస్తైనా జాలిపడి ఆ టికెట్ ఏదో అనౌన్స్మెంట్ చేయవయ్యా. చచ్చిపోతున్నాడయ్యా మా గురువు గారు kodali nani. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మా గురువు గారి బాధ ఇప్పుడు మీరు టికెట్ అనౌన్స్ చేయకుండా ఇలాగే లేట్ చేస్తే రేపు మీ విగ్రహాలు, మీ తద్దినాలు, మీ పెండాకుళ్ళు కూడా పెట్టేస్తారు. అలాగే గురుగారు మీతో ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎక్కడా కూడా నగరాలు వెలవ్వండి, వెలవు. ఎక్కడి నుంచి ఆకాశం నుంచో ఎక్కడి నుంచో మీ తాతో మీ అయ్యో మీ ఎవరో తయారు చేసి నేల మీదకి విసర్రు, అవి నిర్మిస్తారు. జనాలు ఉన్న చోట ఇళ్ళు నిర్మిస్తారు. ఇళ్ళు ఎలా నిర్మించుకుంటారో అక్కడ కొన్ని కార్యాలయాలు నిర్మించి దాన్ని అక్కడ ఏర్పడినటువంటి కొన్ని కొన్ని కార్యాలయాలు, సంస్థలు, అలాగే కంపెనీలు వచ్చిన దాన్ని బట్టి అవి మహానగరాలుగా అక్కడ ఉన్నటువంటి కట్టడాలను బట్టి మహానగరాలుగా వెలుస్తాయండి గురుగారు. ఇవన్నీ మీరు మర్చిపోయి ఏదేదో వాగుతున్నారు. మీ ఫ్రస్ట్రేషన్ తగలయ్యా, నాకు అర్థమవుతుంది. పాపం మీ జగన్మోహన్ రెడ్డికి నీ ఒక్క మగాడికి అర్థం కావట్లే.